భారత్ వైమానిక రంగంలో అద్భుత అవకాశాలు ఉన్నాయట. దాని గురించి ఒకసారి చూద్దాం. కొన్ని సమస్యలు సవాళ్ళు ఉన్నా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతర్జాతీయ విమానయాన సంస్థలు తొంభై ఏడు వేల తొమ్మిది వందల కోట్ల డాలర్లు అంటే దాదాపుగా ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయల ఆదాయం సంపాదించారు. అదేవిధంగా మూడు వేల ఆరు వందల కోట్ల డాలర్లు అంటే సుమారు మూడు మూడు లక్షల కోట్ల రూపాయలు లాభాలు అనమాట. అంటే ఆదాయం ఎనభై మూడు లక్షల కోట్లు అయితే లాభాలు మూడు లక్షల కోట్లు వచ్చాయన్నమాట విమానయాన సంస్థలకి అంతర్జాతీయంగా. ఈ ఈ విధంగా ఉన్నాయి. గత ఏడాదితో పోలిస్తే మూడు వందల అరవై డాలర్లు ఎక్కువని, కోట్ల డాలర్లు ఎక్కువని చెప్తున్నారు. ప్రస్తుతం విమానయాన రంగం ప్రపంచ జీడిపిలో మూడు పాయింట్ తొమ్మిది శాతం వాటా కలిగి ఉందన్నమాట. ప్రపంచ జీడిపిలో విమాన రంగం మూడు పాయింట్ తొమ్మిది శాతం వాటా కలిగి ఉంది. భారత విమాన రంగం జీడిపి ఐదు వందల అరవై కోట్ల డాలర్లు అంటే సుమారుగా యాభై వేల కోట్లు. నేరుగా మూడు లక్షల అరవై తొమ్మిది వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. ఖర్చులు పన్ను భారం పెరుగుతున్న పదేళ్ల క్రితంతో పోలిస్తే విమానయాన వాస్తవ ఖర్చులు నలభై శాతం వరకు తగ్గాయట. పరోక్షంగా విమాన రంగంతో ముడిపడి ఉన్న పర్యాటక రంగం కూడా కలుపుకుంటే భారత్ విమాన రంగంలోనే డెబ్బై ఏడు లక్షల మంది ఒకే ఉపాధి, జీడిపిలో ఒకటి పాయింట్ ఐదు శాతం సమకూరుస్తుందని చెప్తున్నారు. వచ్చే ఐదేళ్లలో దేశంలో కొత్తగా మరో యాభై విమానాశ్రయాలు ఏర్పాటు చేయనున్నట్లు పౌర విమాన శాఖ మంత్రి చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై నాలుగు విమానాశ్రయాలు ఉంటే ప్రస్తుతం నూట అరవై నాలుగు విమానాశ్రయాలు జరిగిందనమాట. ఉడాన్ పథకం ఉడాన్ పథకంతో దేశంలోని విమాన రంగం ప్రజాస్వామీకరించబడి ఆరు వందల పంతొమ్మిది మార్గాలు అందుబాటులోకి వచ్చాయని చెప్తున్నారు. విమాన నిర్వహణ మరమ్మతుకు భారత్ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. శరవేగంగా అభివృద్ధి చెందిన భారత విమాన రంగం పెట్టుబడులకు అద్భుత అవకాశాలు కానీ చెప్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో జరుగుతున్న ఇంటర్నేషనల్ సమావేశంలోని రెండు వేల ముప్పై నాటికి భారత విమాన నిర్వహణ మరమ్మతుల కార్యకలాపాలు నాలుగు వందల కోట్ల డాలర్ల స్థాయికి చేరవచ్చునని, భారత విమాన తయారీ కేంద్రంగా దిద్ది అవకాశం తీర్చిదిద్దేందుకు అవసరమైన అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని చెబుతున్నారు. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని భారత్ను ఒక మార్కెట్గా కాకుండా వాల్యూ చైన్ లీడర్గా చూడాలని చెప్తున్నారు. దేశీయ విమాన రంగం చూస్తే ప్రస్తుతం భారత్లో ప్రపంచంలో మూడో అతిపెద్ద మార్కెట్గా ఉందన్నమాట. మారుమూల ప్రాంతాల విమానం దగ్గర చేసేందుకు తమ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉడాన్ వల్ల భారత విమాన చరిత్ర ఒక సువర్ణ అధ్యాయం లిఖించిందని చెప్తున్నారు. అంటే భారత్కి విమానయాన రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయని మోదీ గారు చెప్తున్నారు. అలాగే నాలుగు వందల యాభై కోట్ల డాలర్లు అంటే దాదాపుగా యాభై వేల కోట్లు యాభై వేల కోట్లలో ఉన్న విమానయాన రంగం భవిష్యత్తులో ఇంకా పెరగచ్చట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.